హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త బిల్డింగ్ ఫ్రెండ్స్. ఈ కొత్త బిల్డింగు కార్నర్ బిల్డింగు, అంటే రెండు రోడ్లకి మధ్యలో ఈ బిల్డింగ్ అయితే ఉంది. ఇది నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, ఇది నార్త్ ఫేసింగు, చాలా పెద్ద రోడ్డు ఉంటుంది. చూడండి ఎంత పెద్ద రోడ్డు ఉందో. ఈ రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు. అలాగే వెస్ట్కి సిమెంట్ రోడ్డు ఉన్నది చూడండి, అది కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు. టూ బిహెచ్కే బిల్డింగు, కొత్త బిల్డింగు కట్టేసి అయితే అమ్ముతున్నారు. చాలా క్వాలిటీగా కూడా కట్టారు. దయచేసి ఒకసారి వీడియో మొత్తం చూసేద్దాం, ఆ తర్వాత మనం రేట్లు ఇవన్నీ తెలియజేస్తాను. చూడండి, ఇది మెయిన్ రోడ్డు, బిల్డింగ్కి వచ్చే మెయిన్ రోడ్డు ఫ్రెండ్స్. చూడండి, ఇది కార్నర్, వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఇది. ముందు చూసింది మాత్రం నార్త్ ఫేసింగ్. చూడండి, ఇదంతా బిల్డింగు. మంచి కొలతలతో అయితే బిల్డింగ్ కట్టారు friends. Two B H K, first hall, తర్వాత రెండు బెడ్రూమ్లు, అలాగే బాత్రూమ్స్, కిచెను. చిన్న కుటుంబానికి, అది తక్కువ ధరలో కొనుక్కోవాలి అనుకునే కుటుంబానికి మాత్రం ఈ ఇల్లు చాలా అంటే చాలా బాగుంటుంది. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా బిల్డింగ్ ఫ్రంట్ ఏరియాలో కుళాయి కూడా ఉంది. చుట్టూ స్పేస్ కూడా ఉంది ఫ్రెండ్స్, మనుషులు వెళ్ళడానికి చుట్టూ స్పేస్, మనుషులు తిరగడానికి చుట్టూ స్పేస్ కూడా ఉంది. అలాగే పంచాయతీ వాటర్ కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడికి డైరెక్ట్గా ఏ ఇంటికి కావాలంటే ఆ ఇంటికి పంచాయతీ వాటర్ వచ్చేస్తుంది మనం కనెక్షన్కి అప్లై చేసుకుంటే. ఇంకా వర్క్ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. బాత్రూమ్ కూడా పెద్దదే, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇల్లు అయితే కట్టడం జరిగింది. మీరు మీకు నచ్చిన సిద్ధాంతం తీసుకొచ్చుకొని సిద్ధాంతపరంగా చూపించుకోవచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోరు. డోర్ వచ్చేసరికి టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ ఫినిషింగ్ ఉన్నది చూడండి, బంగారం లాగా కనిపిస్తుంది ఫినిషింగ్. మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మెయిన్ ఒకటి గమనించండి, ఈ డోర్ వచ్చేసరికి డబల్ డోర్లు ఫ్రెండ్స్, సింగిల్ డోర్ కాదు, డబల్ డోర్. చూడండి, రెండు తలుపులు గల ముఖద్వారము.
చూడండి, ఇదంతా హాలు ఫ్రెండ్స్. నూట పదమూడు గజాల్లో ఈ నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ గల బిల్డింగ్ కట్టడం జరిగింది. నూట పదమూడు గజాలు నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ గల ఈ బిల్డింగ్ నూట పదమూడు గజాల్లో కట్టారు ఫ్రెండ్స్. ఇదంతా హాలు. అలాగే ఇది నార్త్ ఫేసింగ్ మెయిన్ గుమ్మం కదా, ఈస్ట్ కూడా గుమ్మం ఉన్నది చూడండి. ఇది ఈస్ట్కి గుమ్మం. North and east, north and west facing main ఫేసింగ్లు, అలాగే ఈస్ట్ రెండు గుమ్మాలు వచ్చేసరికి ఈస్ట్కి కూడా గుమ్మం పెట్టారు చూడండి. అబ్బా ఏం వాస్తో చూడండి. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూడడానికి వెళ్దాము. అలాగే గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే ఫ్రెండ్స్, అంతా గ్రానైటే వాడారు. అలాగే కింద టైల్స్ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ టైల్స్ వాడ వాడడం జరిగింది. బాగున్నది ఫ్రెండ్స్. రూమ్ సైజ్ కూడా చూడండి, క్లియర్గా గమనించుకోండి. మనకి మనకి ఏ మంచం కావాలంటే ఆ మంచం పడుతుంది ఈ బిల్డింగ్లో, ఈ రూమ్లో చూడండి. అలాగే విండో కూడా పీవీసీ విండోస్, కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కప్బోర్డ్స్ అయితే చేయించి ఇవ్వరు, కప్బోర్డ్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. కాకపోతే పైన పాల్ సీలింగు అది చూడండి, యాపిల్ మోడల్గా డిజైన్ చేశారు కదా, సారీ యాపిల్ మోడల్గా డిజైన్ చేశారు, చాలా బాగుంది పైన పాల్ సీలింగ్. ఇది పీవీసీ విండోస్ ఫ్రెండ్స్. అలాగే ఎటువంటి దోమ కూడా ఒక్కటి కూడా లోపలికి రావడానికి అవకాశం లేని నెట్, మస్కిటో నెట్ కూడా ఉంది విండోస్కి. ఇది డైనింగ్కి ఉంది ఫ్రెండ్స్, డైనింగ్కి సెటప్ చేశారు. ముందు హాల్ చూసాం, తర్వాత ఇది డైనింగ్కి ఉంది. పైన కూడా చూడండి స్టోరేజ్ ఇచ్చారు. పైన స్టోరేజ్ ఫ్రెండ్స్, అది స్టోరేజ్ అంటే ఏమన్నా మనం గ్రాసరీస్ కానీ ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి పైన స్టోరేజ్ చేసుకోవడానికి ఇచ్చారు. అలాగే పక్కన ఒక ఇది ఒక బెడ్రూము, దీనికి కూడా గుమ్మాలు, గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే ఫ్రెండ్స్. చూడండి ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్ద సైజ్ ఇచ్చారు, మంచి పెద్ద సైజు. మనకి రూమ్ సైజులు అయితే రెండు కూడా రెండు రెండు రూమ్లు కూడా చాలా బాగున్నాయి. నూట పదమూడు గజాల్లో ఇలాంటి ఇల్లు కట్టడం అంటే చాలా బెస్టే మరి నిజం చెప్పాలంటే. అలాగని దీనికి ఇది మెయిన్ మాస్టర్ బెడ్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు చూడండి. పాల్ సీలింగ్ కూడా చేసేసే ఉన్నాయి. కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాలి చూడండి. దానికి అటాచ్డ్ బాత్రూమ్, బాత్రూమ్ సైజ్ కూడా చాలా పెద్ద సైజ్ ఇచ్చారు. లవ్ సింపుల్ మోడల్ డిజైన్ చేశారు చూడండి ఇందులో పాల్ సీలింగ్.
దానికి అటాచ్డ్ బాత్రూము. ఇంకా వర్క్ జరుగుతుంది కదా, అందుకని బాత్రూమ్ సూట్స్ గట్రా ఇలాంటివి వేయలేదు. హ్యాండ్ వాష్కి సంబంధించినవి గట్రా ఇంకా వేయలేదు. అవన్నీ ఇప్పుడు వేస్తున్నారు. ఇంతలోనే మనం వీడియో తీసి పబ్లిష్ చేయడం జరుగుతుంది. మంచి తక్కువ ధరలో అయితే ఉంది ఫ్రెండ్స్. ధర తక్కువ, అలాగే సైటు వంద గజాలు పైనే, అంటే నూట పదమూడు గజాలు. కొత్త బిల్డింగు సొంతంగా కట్టుకున్నట్టు కట్టారు ఫ్రెండ్స్ ఈయన. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాం, ఫస్ట్ హాల్ చూసాం, తర్వాత ఒక చిన్న బెడ్రూమ్ చూసాం, ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూసాము. దాని తర్వాత మెయిన్ ఇంటికి కిచెన్ కాబట్టి కిచెన్ చూడడానికి వెళ్దాం ఫ్రెండ్స్. కిచెన్ చూడడానికి వెళ్దాము. చూడండి, ఇది కిచెన్. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది, బాగుంది. ఈ సైట్లో ఈ కిచెన్ బెస్ట్ అండ్ ఎక్సలెంట్ అని చెప్పచ్చు నిజంగా. ఇలా కిచెన్లో వాల్ టైల్స్ కూడా చాలా బాగున్నాయి. స్పేస్ కూడా కిచెన్లో చూడండి ఎంత పెద్ద స్పేస్ ఇచ్చారో. ఇదంతా గ్రానైట్, బ్లాక్ అంతా గ్రానైట్ ఇది. వాల్ టైల్స్ చూడండి, మంచి డిజైన్స్ చేయడం జరిగింది. విండో కూడా పీవీసీ విండో, సేఫ్టీ గ్రిల్స్ కూడా వేయడం జరిగింది. పైన పాల్ సీలింగ్ కూడా చేసేసే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ గల ఈ ఇల్లు. ఇప్పుడు పైన టెర్రస్ మీద కూడా చూద్దాము. చూడండి ఫ్రంట్లో ఎంత స్పేస్ ఎక్కువ ఇచ్చారో ఫ్రంట్లో, బాగుంది కదా. అలాగే ఇది నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ గల ఈ బిల్డింగ్ని నూట పదమూడు గజాల్లో కట్టడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసరికి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. నలభై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేట్ కోసం ఆలోచించకండి. ఇది పనసపాడు, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. పనసపాడు, కాకినాడ, ఆంధ్రప్రదేశ్, పనసపాడు అనే విలేజ్లో ఉంది ఫ్రెండ్స్.